దేవునిని తొందర పెట్టాలి. ఇది ఉపమాన రీతిగా చెప్పాడు యేసయ్య. ఏమేం తొందర పెడుతుంది నన్ను, మాటి మాటికి తొందర పెడుతుంది గనుక ఏమనుకున్నాడు ఆయన?
ఆమె మాటి మాటికి వచ్చి
మాటి మాటికి వచ్చి గోజాడుకున్నట్లు
గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని
నేను న్యాయము తీర్చేస్తాను. ఎందుకంటే గొడవ వదిలించేసుకుంటా. మాటి మాటికి దేవుని సన్నిధిలోకి వెళ్ళడం చూసుకోవాలి, తెలుసుకోవాలి. మాటి మాటికి ఆయన సన్నిధిలోకి వెళ్ళు. ఉదయం ప్రార్థన చేసావు కదా, మళ్ళీ ప్రార్థన చేయి. మధ్యాహ్నం ప్రార్థన చేసాం కదా, మళ్ళీ సాయంకాలం ప్రార్థన చేయి. సాయంకాలం చేసావు కదా, మళ్ళీ రాత్రి ప్రార్థన చేయి. రాత్రి చేసావు కదా, అర్ధరాత్రి చేయి. అర్ధరాత్రి చేసినంత మాత్రం కాదు, మరలా మార్నింగే మళ్ళీ మొదలుపెట్టు. మోకరిస్తే చాలు, నీ సమస్యను ఆయన సన్నిధిలోకి తీసుకెళ్ళి. ఆయన తప్పకుండా నీకు న్యాయమును చేకూర్చేటటువంటి దేవుడు.
ప్రభువా, దినమెల్లా నీకు మొరపెట్టుచున్నాను.
ప్రభువా, దినమంతా మరి అసలు.